Liquor స్కామ్లో చాలా బలమైనటువంటి ఆధారాలు ఉన్నాయి ఈడీ దగ్గర అనేది సుస్పష్టం. ఎన్నో రకాలైనటువంటి విషయాలు ఛార్జ్షీట్లో దాఖలు చేశారు అధికారులు. అట్ the same time అప్రూవర్లుగా మారిపోయినటువంటి, జనరల్గా ఒక కేసులో ఇంతమంది అప్రూవర్లుగా మారడం చాలా అరుదుగా జరుగుతుంది. ఎక్కువ మంది అప్రూవర్లుగా ఉన్నటువంటి కేసు కాబట్టి ఆధారాలు ఇంకా బలంగా ఉంటాయి. ఇన్నింటి నడుమ చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ కవితకి బెయిల్ దొరకలేదు. తీహార్ జైలుకి ఆవిడ పయనమయ్యారు. తీహార్ జైల్లో ఇప్పుడు ఆవిడ ఉన్నారు. ఏప్రిల్ 9వ తారీఖు వరకు అనుకుంటా 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. సో ఈ 14 డేస్ ఆవిడ అక్కడే ఉండాలి. ఆవిడ బెయిల్ కోసం అని చెప్పి యూజ్ చేసిన పాయింట్ ఏంటో తెలుసా? తన కొడుకుకి ఎగ్జామ్స్ ఉన్నాయి, సో అతనికి నా సహాయం ఉంది, నాకు బెయిల్ ఇవ్వండి అని. సో మనం అక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జనరల్గా ఏదన్నా ఒక కేసులో వాదోపవాదాలు జరిగినప్పుడు కేసు బేస్డ్గా మాట్లాడుతూ మాత్రమే మనం బెయిల్ అడగాలి. వారు చూపిస్తున్న ఆధారాలన్నీ అబద్ధాలు, నా దగ్గర ఇదిగో ఆ ఆధారాల్ని అబద్ధం అని చెప్పడానికి ఇంకొన్ని ఇటువైపు ఆధారాలు ఉన్నాయని చెప్పడం చేయాలి. కానీ అలా కాకుండా ఉమెన్ కార్డ్, పిల్లలు, లేకపోతే హెల్త్, లేకపోతే మనకున్నటువంటి దాన్ని ఏమంటారు గొప్పతనం, లైక్ మనం పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చాం, ఇలాంటి వాటిని కనుక మనకున్న పదవులు వీటిని కనుక చూపించి బెయిల్ అడుగుతున్నాము అంటే పక్కాగా డొల్లతనం ఉన్నట్లే అని చాలామంది విశ్లేషకుల అభిప్రాయం, నా ఒక్కడిదే కాదు. సో నిన్న తీహార్ జైలుకి ఆ విధంగా పయనమయ్యారు. బెయిల్ వద్దన్న ఈడీ వాదనతో ఏకీభవించిన కోర్టు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించిన న్యాయస్థానం ఏప్రిల్ 9 వరకు జైల్లోనే ఉండనున్న ఎమ్మెల్సీ కొడుకుకు పరీక్షలున్నాయని బెయిల్ కోసం పిటిషన్, వచ్చే నెల 1న మధ్యంతర బెయిల్పై విచారణ. వెలుగు దినపత్రికలో పూర్తి వివరాల్ని మనం గ్రహిద్దాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితురాలిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సిబిఐ స్పెషల్ కోర్టు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఏప్రిల్ 9 వరకు రిమాండ్ విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఆమె వచ్చే నెల 9 వరకు తీహార్ జైల్లోనే ఉండనున్నారు. కస్టడీలో ఉన్న కవితకు మంగళవారం ఉదయం 10 గంటలకు రోజువారీ వైద్య పరీక్షలు నిర్వహించారు. గతంలో ఇచ్చిన 10 రోజుల కస్టడీ ముగియడంతో ఈడీ అధికారులు ఆమెను రౌజ్ అవెన్యూలోని సిబిఐ స్పెషల్ కోర్టు ముందు హాజరుపరిచారు. ఈడీ తరపున అడ్వకేట్ జోహెబ్ హుస్సేన్, కవిత తరపున విక్రమ్ చౌదరి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వాదనలు కొనసాగించారు. తొలుత ఈడీ తరపు వాదనలు కొనసాగగా కవితను 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్కు పంపాలని అడ్వకేట్ హుస్సేన్ కోరారు. కవిత కేసు దర్యాప్తునకు సహకరించడం లేదని కోర్టుకు నివేదించారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత ప్రధాన కుట్రదారు, లబ్ధిదారులని ఈడీ ఆరోపించింది. ఆమ్ ఆద్మీ పార్టీ అగ్రనేతలతో కలిసి లిక్కర్ స్కామ్కు పాల్పడ్డారు అని పేర్కొన్నది. ఇందులో 100 కోట్ల రూపాయలు హవాలా రూపంలో చేతులు మారాయని తెలిపింది. అందుకే prevention of money laundering act section 19 ప్రకారం ఈ నెల 15న ఆమెను అరెస్టు చేసినట్లుగా వివరించింది. ఒకవేళ కవితను ఇదిగోండి ఈ బస్సులో, అంటే ఖైదీల్ని తీసుకువెళ్ళేటటువంటి బస్సులోనే ఆమె వెళ్ళారు.
సరే, Prevention of Money Laundering Act section 19 ప్రకారం ఈ నెల 15న ఆమెను అరెస్టు చేసినట్లు వివరించింది. ఒకవేళ కవితను రిలీజ్ చేస్తే లిక్కర్ స్కామ్ దర్యాప్తునకు ఆటంకాలు సృష్టించవచ్చని ఈడీ ఆరోపించింది. ఈ కేసులో మరింత సమాచారం సేకరించాల్సి ఉన్నందున కవితకు బెయిల్ నిరాకరించాలని కోరింది. ఈ వాదనలపై కవిత తరపు న్యాయవాది విక్రమ్ చౌదరి అభ్యంతరం వ్యక్తం చేశారు. రెగ్యులర్ బెయిల్ దాఖలు చేశామని, ఈ విషయంలో ట్రయల్ కోర్టును ఆశ్రయించాలని సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నాయని చెప్పారు. PMLA act section 19 clause 2 ప్రకారం నమోదు చేసిన కవిత స్టేట్మెంట్ను ప్రిజర్వ్ చేయాలని కోరారు. ఈ వాదనలపై జోక్యం చేసుకున్న ఈడీ తరపు న్యాయవాది కవిత బెయిల్పై కౌంటర్ దాఖలు చేసేందుకు కొంత సమయం కావాలని కోరారు. మరోసారి విక్రమ్ చౌదరి వాదనలు కొనసాగిస్తూ కవితకు 16 ఏళ్ల కొడుకు ఉన్నాడని, తనకి 11వ తరగతి పరీక్షలకు షెడ్యూల్ రిలీజ్ అయిందని కోర్టుకు తెలిపారు. మంగళవారం నుంచి ఈ పరీక్షలు జరగనున్న క్రమంలో ఈ నెల 26 నుంచి ఏప్రిల్ 16 వరకు కవితకు మధ్యంతర ఉత్తర్వులు బెయిల్ మంజూరు చేయాలని చెప్పేసి కోరారు. కాగా 12 గంటలకు ఇరువైపు వాదనలు ముగుస్తున్నట్లుగా పేర్కొన్న special judge Kaveri Baweja Kavitha judicial custody, bail, మధ్యంతర బెయిల్ పిటిషన్పై తీర్పును అరగంటకు రిజర్వ్ చేశారు. దీంతో కోర్టు హాల్లోనే కుటుంబ సభ్యులను కలిసేందుకు అనుమతించాలని కవిత తరపు న్యాయవాది విజ్ఞప్తి చేయడంతో జడ్జి పర్మిషన్ ఇచ్చారు. దీంతో భర్త అనిల్, కుటుంబ సభ్యులు, ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, ఇతర పార్టీ నేతలతో కవిత కాసేపు ముచ్చటించారు. అనంతరం 1 గంటకు వెలువరించిన తీర్పులో కవితకు 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తున్నట్లుగా జడ్జి కావేరి బవేజా పేర్కొన్నారు. ఏప్రిల్ 9న ఉదయం తిరిగి కోర్టు ముందు కవితను ప్రొడ్యూస్ చేయాలని ఆదేశించారు. అలాగే కవిత పెట్టుకున్న మధ్యంతర బెయిల్పై ఏప్రిల్ 1 మధ్యాహ్నం 2 గంటలకు విచారణ చేపడతామని వెల్లడించారు. అనంతరం పోలీసులు కవితను తీహార్ జైలుకు తరలించారు. తీహార్ జైల్లో కవిత ఆభరణాలు ధరించేందుకు రౌజ్ అవెన్యూ కోర్టు అనుమతించింది. మొత్తం 9 పేజీలతో కూడిన కవిత రిమాండ్ ఉత్తర్వులను సిబిఐ స్పెషల్ కోర్టు జారీ చేసింది. ఇందులో కవిత పెట్టుకున్న పలు విజ్ఞప్తులను కోర్టు పరిగణలోకి తీసుకుంది. ఆమె పెట్టుకున్న 6 విజ్ఞప్తులను అంగీకరిస్తూ Rouse Avenue CBI special court ప్రత్యేక న్యాయమూర్తి కావేరి బవేజా తీహారు జైలులో సూపరింటెండెంట్కు ఆదేశాలు జారీ చేశారంట. ఇంటి భోజన సదుపాయంతో పాటుగా పడుకునేందుకు మంచం, పరుపులు, చెప్పులు, బట్టలు, దుప్పట్లు, పుస్తకాలు స్వయంగా ఏర్పాటు చేసుకునేందుకు అనుమతి మంజూరు చేశారట. వీటితో పాటుగా పెన్ను, పేపర్లు, మందులు తీసుకువెళ్లేందుకు అనుమతించారట. అయితే కస్టడీలో ఉన్నప్పుడు కవితకు చేసిన అన్ని వైద్య పరీక్షలకు సంబంధించిన రికార్డులను ఆమె తరపు న్యాయవాదులకు అందజేయాలని ఈడీని జడ్జి ఆదేశించారు. కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఏప్రిల్ 1 నాటికి సమాధానం ఇవ్వాలని సూచించారు. లిక్కర్ పాలసీ కేసులో ఇప్పటికే ఈడీ జప్తు చేసిన ఆస్తులను ఖరారు చేస్తూ అడ్జుడికేటింగ్ అథారిటీ ఉత్తర్వులను సీల్డ్ కవర్లో కవిత న్యాయవాదులకు ఇవ్వాలని ఆదేశించారు. ఈ రికార్డులను కాన్ఫిడెన్షియల్గానే ఉంచాలని కవిత న్యాయవాదులకు కోర్టు సూచించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కొత్తగా తెరపైకి వచ్చిన కవిత మేనల్లుడు మేక శ్రీ శరణ్ మంగళవారం ఈడీ ముందు విచారణకు హాజరయ్యారు. ఇండోస్పిరిట్ కంపెనీకి సంబంధించి జరిగినటువంటి నగదు బదిలీ, వినియోగం నేర ప్రక్రియలో మేక శరణ్ ఉన్నట్లుగా ఈడీ ఆరోపిస్తున్నది. ఈ నేర ప్రక్రియ సమాచారం శరణ్ దగ్గర ఉన్నదని, ఆయన కేసు దర్యాప్తునకు సహకరించడం లేదని ఈడీ ఇటీవల కోర్టుకు తెలిపింది. కవిత తరపున సౌత్ గ్రూప్ నుంచి నగదు లావాదేవీలు లేదా వినియోగము, బదిలీలు వంటి కీలక వ్యవహారాలన్నీ శరణ్ కనుసన్నల్లోనే జరిగాయని ఆరోపించింది. ఈ నెల 15న కవిత ఇంట్లో నిర్వహించినటువంటి సోదాల టైంలో మేక శరణ్ ఫోన్ను సీజ్ చేశామని, అలాగే PMLA section 17 ప్రకారం శనివారం అంటే 23/3/2024న శరణ్ ఇంట్లో సోదాలు చేపట్టినట్లు తెలిపింది. ఆ తర్వాత విచారణకు హాజరు కావాలని రెండుసార్లు ఆదేశించిన ఆయన రాలేదని కోర్టు దృష్టికి తీసుకువెళ్ళింది. తాజాగా ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో శరణ్ మంగళవారం ఈడీ ముందుకు హాజరయ్యారు. ఒకవైపు కవితను కోర్టులో ప్రొడ్యూస్ చేసిన ఈడీ అధికారులు, మరోవైపు ఈడీ హెడ్ ఆఫీసులో శరణ్ను విచారించారు. ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత పాత్ర, ఆమె ఆదేశాల అనుసారంగా సాగినటువంటి నగదు బదిలీలు లేదా వినియోగం, సమీర్ మహేంద్రతో శరణ్ చేసినటువంటి డీలింగ్స్ వంటి అంశాలపై ఆరా తీసినట్లుగా తెలిసింది. అకార్డింగ్ టు వెలుగు దినపత్రిక ఇది ఉన్నటువంటి సమాచారం. సో దీంతో ఇప్పుడు మొత్తం తీహార్ జైల్లోనే లిక్కర్ స్కామ్ నిందితులంతా చేరిపోయారు. సుకేష్ చంద్రశేఖర్ అనే one of the approver, one of the నిందితుడు ఎవరైతే ఉన్నారో ఈ కేసుకు సంబంధించి, ఆయన ఏదైతే ఇటీవల లేఖలో రాసుకొచ్చారో అందులో చెప్పినట్లుగా తీహార్ జైలుకు స్వాగతం, అందరం ఒక దగ్గరకు చేరుకున్నాం, రండి మాట్లాడుకుందాం అని ఆయన ఎటకారం చేశాడు. అదే నిజమైంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇప్పటి వరకు అరెస్ట్ అయిన నిందితులందరూ తీహార్ జైల్లోనే ఉన్నారు. తాజాగా ఇదే జైలుకు కవితను కూడా తరలించారు. ఈ స్కామ్లో అరెస్ట్ అయిన వారిలో ఆప్ ముఖ్యనేత, ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, విజయ్ నాయర్, సమీర్ మహేంద్రు, అమిత్ అరోరా, బినోయ్ బాబు, రాజేష్ జోషి, గౌతమ్ మల్హోత్రా, అమన్ దీప్ పాల్ ఉన్నారు. అలాగే సౌత్ గ్రూప్ నుంచి శరత్ చంద్రారెడ్డి, అభిషేక్ బోయిన్పల్లి, అరుణ్ పిల్లై, మాగుంట రాఘవరెడ్డిలను తీహార్ జైలుకే పంపించారు. కాగా అప్రూవర్లుగా మారడం, కుటుంబ సభ్యుల అనారోగ్యం కారణంగా ఈ కేసులో పలువురికి బెయిల్ లభించింది. ఈ నెల 20వ తేదీన కవిత సన్నిహితుడిగా దర్యాప్తు సంస్థలు ఆరోపిస్తున్న అభిషేక్ బోయినపల్లికి భార్య అనారోగ్యం దృష్ట్యా సుప్రీం కోర్టు 4 వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దాదాపుగా 19 నెలల తర్వాత అభిషేక్కు ఈ తాత్కాలిక ఉపశమనం దక్కింది. 19 నెలల తర్వాత. ఇదంతా అయిపోతే ఈ కవిత మీడియాతో నిన్న మాట్లాడినటువంటి 4-5 వ్యాఖ్యలు అవి కూడా హైలైట్గా నిలిచాయి. ఏం మాట్లాడారంటే, ఇది మనీ లాండరింగ్ కాదు, పొలిటికల్ లాండరింగ్, ఇది రాజకీయ ప్రేరేపిత చర్య, కక్ష సాధింపు చర్య, ఇది ఈడీ కేసు కాదు, ఇది బీజేపీ చేస్తున్నటువంటి ఆట, నేను దీంట్లో కడిగిన ముత్యంలా వస్తా, ఎట్టి పరిస్థితుల్లో అప్రూవర్గా మారేదే లేదు. అలాగే అప్రూవర్గా మారినటువంటి కొంతమంది, ఒక వ్యక్తికి బీజేపీలో చేరాడు, ఒక వ్యక్తికి టికెట్ వచ్చింది, ఒక వ్యక్తి 50 కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో బీజేపీకి డొనేట్ చేశాడు పార్టీకి అని ఆవిడ ఒక విషయం చెప్పింది. మొత్తంగా ఉన్న కేసు విషయంలో డొల్లతనం అంటే ఒక రకంగా చెప్పాలంటే అర్ధసత్యంతో ఆవిడ ఒప్పుకున్నట్లే.
ఇందులో స్కామ్ అయితే జరిగిందని చెప్పి, కాకపోతే ఇక్కడ ప్రధానంగా బీజేపీ మీద వస్తున్నటువంటి విమర్శ గురించి కూడా మనం మాట్లాడాలి. ముందుగా ఆమె ఏమన్నారనే దానికి వార్త చూద్దాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు నుంచి తాను కడిగిన ముత్యంలా బయటకు వస్తానని కల్వకుంట్ల కవిత ధీమా వ్యక్తం చేశారు. తనను తాత్కాలికంగా జైలుకు పంపవచ్చు, కానీ తన ఆత్మస్థైర్యాన్ని ఎవరూ దెబ్బతీయలేరని అన్నారు. ఈడీ అధికారులు రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచేందుకు తీసుకువెళ్తూ ఉండగా ఆమె మీడియాతో మాట్లాడారు. ఇది మనీ లాండరింగ్ కేసు కాదు, పూర్తిగా పొలిటికల్ లాండరింగ్ కేసు. ఇది ఫ్యాబ్రికేటెడ్ అండ్ ఫాల్స్ కేసు. ఇందులో నుంచి త్వరలోనే కడిగిన ముత్యంలా బయటకు వస్తా అని పేర్కొన్నారు. అలాగే కేంద్రంలోని బీజేపీ సర్కారుపై విమర్శలు చేశారు. ఈ కేసులో నిందితుడిగా ఉన్న ఒకరు ఇప్పటికే బీజేపీలో చేరారని తెలిపారు. రెండో నిందితుడు బీజేపీ నుంచి టికెట్ పొందబోతున్నారని చెప్పారు. మూడో ముద్దాయి ఎలక్టోరల్ బాండ్ల రూపంలో బీజేపీకి 50 కోట్ల రూపాయలు ఇచ్చారని కవిత ఆరోపించారు. ఈ కేసుతో తనకు సంబంధం లేదని, దీని నుంచి క్లీన్గా తాను బయటకు వస్తానని తెలిపారు. కాగా ఈ కేసులో నిందితులుగా ఉన్న Aurobindo pharmacy director Sarath Chandra Reddy, MP Magunta Srinivasulu, ఆయన కుమారుడు మాగుంట రాఘవరెడ్డి అప్రూవర్లుగా మారారు. కవిత వీరిని ఉద్దేశించి విమర్శలు చేశారు. ఎందుకంటే మాగుంట శ్రీనివాసులు రెడ్డి రీసెంట్గా టీడీపీలో చేరారు. టీడీపీ అంటే ఎన్డీఏ, ఎన్డీఏ అంటే ఆటోమేటిక్గా బీజేపీ. ఇట్లా ఆవిడ మాట్లాడడం జరిగింది. సో ఏ పరిస్థితుల్లో అయినా సరే ఇక్కడ శ్రీనివాసులు ఒక ఢిల్లీ లిక్కర్ స్కామ్, ఒక పెద్ద స్కామ్లో వన్ ఆఫ్ the నిందితుడైనటువంటి వ్యక్తి ఇక్కడ మాగుంట శ్రీనివాసులు రెడ్డి. ఇతన్ని ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేంద్రంగా జరుగుతున్న విమర్శలు ఇన్ని ఉండగా కూడా చంద్రబాబు నాయుడు ఎందుకు ఆయన్ని తీసుకున్నాడు పార్టీలోకి? అది కూడా మనం ఆలోచించాలని ప్రశ్నించాలి కూడా. ఇప్పుడు ఒక స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తుల్ని తీసుకుంటున్నారు అంటే ఇది మొత్తం ఈ దర్యాప్తుని కూడా ఒక రకంగా డిస్టర్బ్ చేసినట్లే. అలాంటి వాళ్ళు ఏ పార్టీ కూడా ఎంకరేజ్ చేయకూడదు. ఆయన కుమారుడు మాగుంట రాఘవరెడ్డి అప్రూవల్గా మారారు. ఇక శరత్ చంద్రారెడ్డి 50 కోట్ల రూపాయలు బీజేపీకి డొనేట్ చేశాడని చెప్తూ ఉన్నారు. ఎందుకు తీసుకున్నారు? ఒకవేళ డొనేషన్ అనేది ఎవరైనా అంటే బీజేపీకి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ఆ డొనేషన్ తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక కంపెనీకి లేదా ఒక సంస్థకి విరాళం ఇవ్వాలంటే వారి అనుమతి నాకు అక్కర్లే, నాకు ఇష్టం వచ్చినట్టు నేను ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. That's my wish. So అలా ఇచ్చారా శరత్ చంద్రారెడ్డి? లేదా బీజేపీ స్పృహతోనే ఆ యొక్క ఎలక్ట్రల్ బాండ్స్ని తీసుకుందా? ఎందుకు తీసుకుంది? దీని గురించి చెప్పాలి. సో ఎలక్టోరల్ బాండ్స్ కేంద్రంగా బీజేపీ పైన వస్తున్న విమర్శలన్నింటికి కూడా బీజేపీ సమాధానం చెప్పాలి. అలాగే ఇతర పార్టీలు కూడా ఒకే కంపెనీ, మేఘా లాంటి కంపెనీ తీసుకోండి, మేఘా కంపెనీ అన్ని పార్టీలకు విరాళం ఇచ్చింది, ఇంక్లూడింగ్ బీజేపీ. సో ఏ పార్టీ కూడా వీటి గురించి గట్టిగా మాట్లాడలేని పరిస్థితి. అవన్నీ పక్కన పెడితే నిన్న కవిత చేసినటువంటి వ్యాలిడ్ పాయింట్ ఇది ఒకటి. సో స్కామ్లో ఉన్నటువంటి ఆరోపణలు బలమైనవి ఉన్నాయి, అది పక్కన పెడితే ఇవి కూడా మాట్లాడడం అనేది కొంచెం రీజనబుల్గా అనిపించింది. కవిత అరెస్టుతో రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందాలని బీజేపీ చేస్తున్న కుట్రలు రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా కనిపిస్తున్నాయని బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర తెలిపారు. నిరపరాధిగా కవిత బయటకు వస్తారని చెప్పారు. కవితను జైలుకు తరలించిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారట. ఇది లిక్కర్ స్కామ్కి. లిక్కర్ స్కామ్ మరో అప్డేట్ కూడా ఇక్కడే ఉంది, చూద్దాం.
ఇవాళ ఢిల్లీ హైకోర్టు ముందుకు Kejriwal petition. Delhi liquor scam money laundering కేసులో తన అరెస్టును సవాలు చేస్తూ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ దాఖలు చేసినటువంటి పిటిషన్ బుధవారం ఢిల్లీ హైకోర్టు ముందుకు రానుంది. ఈ పిటిషన్ను జస్టిస్ స్వర్ణకాంత శర్మతో కూడిన ఏకసభ్య ధర్మాసనం విచారించనుంది. లిక్కర్ స్కామ్లో విచారణకు హాజరు కావాలని ఈడీ పంపిన సమన్లకు కేజ్రీవాల్ స్పందించకపోవడంతో ఈ నెల 21న ఆయన అరెస్టు చేసిన విషయం తెలిసిందే. 22వ తేదీన రౌజ్ అవెన్యూ కోర్టులో ఆయన హాజరుపరిచారు. కేసు వ్యవహారంలో మరింత సమాచారం సేకరించాల్సి ఉన్నందున కేజ్రీవాల్ను 10 రోజుల కస్టడీకి ఇవ్వాలని ఈడీ కోరింది. అయితే కేవలం 7 రోజుల కస్టడీకి మాత్రమే కోర్టు అనుమతించింది. ఈ కస్టడీ సమయం గురువారంతో ముగియనుంది, అంటే రేపటితో. అలాగే మరొక వార్త కూడా వచ్చింది. ఏంటి అంటే కేజ్రీవాల్ మళ్ళీ రెండోసారి కూడా తన విధుల్ని నిర్వర్తించారు యాజ్ ఏ ముఖ్యమంత్రిగా. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఒకవైపు ఈడీ బలంగా చెప్తూ ఉంది, ఆయన కనీసం పెన్ను పేపర్ కూడా మేము అరేంజ్ చేయలేదు, ఏ విధంగా ఆ యొక్క ఆదేశాన్ని జారీ చేస్తున్నారని, ఆయన పావురాల్ని పంపి చేస్తున్నారా నాకు అర్థం కావట్లేదు అనేది ఒక రకంగా ఎగ్జాగరేట్ చేసి చెప్పాలంటే విషయం అది. ప్రతిదాన్ని కూడా సానుభూతి కోణంలో చూపించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులకి, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీకి, ఖలిస్తానీకి నిషేధిత సిక్ ఫర్ జస్టిస్ సంస్థకి కూడా లింకులు ఉన్నట్లుగా నిన్న ఆ సంస్థ చీఫ్ పన్ను చేసినటువంటి వీడియో వాటి మీద విశ్లేషణ కూడా మనం చేశాం. 135 కోట్ల రూపాయలకు పైగా 2014లో కేజ్రీవాల్ మా దగ్గర డబ్బులు తీసుకున్నాడు, దానికి బదులుగా బుల్లార్ అనే ఉగ్రవాదిని విడుదల చేయించడంలో సహకరిస్తానన్నాడు. కానీ ఇప్పటి వరకు ఆ యొక్క ఏదైతే హామీ ఉందో అది మాత్రం నెరవేర్చలేదు, డబ్బులు మాత్రం తీసుకున్నాడు. కేజ్రీవాల్ అండ్ పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ సింగ్ మాన్ వీళ్ళిద్దరూ కూడా మాకు ద్రోహం చేశారనేలాగా ఆయన వీడియో పెట్టారు. దాని మీద ఆమ్ ఆద్మీ పార్టీ విరుచుకుపడింది. అదంతా కూడా జనరల్ ప్రాసెస్. వీటి నడుమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇంటి ముట్టడికి ప్రయత్నం చేస్తారు. ఢిల్లీలో ఉన్నటువంటి ఆ నరేంద్ర మోదీ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి మెట్రో లైన్లన్నీ కూడా తాత్కాలికంగా మూసివేశారు, ఇన్ అండ్ అవుట్ గేట్స్ అన్నింటినీ కూడా. పలు చోట్ల ఆందోళనలు చేపట్టింది, కొంతమందిని అరెస్టు చేయడం కూడా జరిగింది. వారి దీనికి పర్మిషన్ లేదని చెప్పేసి వారి యొక్క నిరసనలకి ఇది జరుగుతూ ఉంది. ఇక రేపటితో కస్టడీ ముగియనున్నటువంటి కేజ్రీవాల్ పరిస్థితి ఏమవుతుంది? అతడు కూడా తీహార్ జైలుకి పయనం అవుతాడా లేదా అనేది సస్పెన్స్. నాకు తెలిసి అవుతాడు, ఎందుకంటే ఆధారాలు అలాంటివి.